ఒకే ఒక్క చిన్న డౌట్, మీరు ఎప్పుడైనా రాత్రి టైంలో ఆకాశాన్ని గమనించారా? కాకపోతే ఈ రోజు రాత్రి ఇంటి మీద ఉన్న టెర్రస్ పైకు వెళ్ళండి. ఫోన్ తీసుకుని ఫ్లాష్ లైట్ ఆఫ్ చేయండి. కేవలం ఆకాశాన్ని చూస్తూ ఓ మూడైదు నిమిషాలు గమ్మత్తుగా మౌనంగా ఉండండి. మీరు ఏదో కొత్త ఫీలింగ్ను అనుభవిస్తారు. ఏదో గొప్పదనానికి మనం భాగమై ఉన్నామనే భావన. అదే మన విశ్వం గురించి మొదటి క్లూ. మనం ఎంత తెలివైన వాళ్ళమో అనుకుంటాం కదా. Phone password, WiFi connect, A I photos, A matter అయినా ఈజీగా సాల్వ్ చేస్తాం. కానీ ఒక్కసారి గాలిలోకి తలెత్తి ఆ ఆకాశాన్ని చూస్తే మనం యాక్చువల్గా ఎంత చిన్నవాళ్ళమో రియలైజ్ అవుతాం. యూనివర్స్ అంటే సినిమా కాదు, ఇది మన కథే. సో ఈరోజు మనం యూనివర్స్ గురించి గొప్ప జర్నీ చేద్దాం. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి తెలిసిన యూనివర్స్ సైజు సుమారు తొంభై మూడు బిలియన్ల లైట్ ఇయర్స్. అంటే ఏంటంటే ఒక లైట్ కాసేపు పక్కకి కదిలితే అది ఒక సెకండ్లో ముప్పై లక్షల కిలోమీటర్లు పోతుంది. అలా దాని ట్రావెల్ని తొంభై మూడు బిలియన్ సంవత్సరాల పాటు లెక్క పెడితే అప్పుడే మన యూనివర్స్ సైజ్ వచ్చేలా ఉంటుంది. ఇది ఆశ్చర్యంగా ఉంది కానీ నిజం. మనం చూసే నక్షత్రాలు, గ్రహాలు, నీళ్లు, భూమి ఇవన్నీ కలిపి విశ్వంలో కేవలం ఐదు శాతం మాత్రమే. మిగతా తొంభై ఐదు శాతం ఏంటో మనకి తెలీదు. దానిలో ఇరవై ఏడు శాతం డార్క్ మ్యాటర్, అరవై ఎనిమిది శాతం డార్క్ ఎనర్జీ. దేనికి రంగు లేదు, వెలుగు లేదు, కానీ ఉంటుంది. అదే కిక్. ఒక మసివే తార చచ్చినప్పుడు అది బ్లాక్ హోల్ అవుతుంది. అక్కడికి కాంతి కూడా పోతే తిరగదు. ఇమాజిన్, ఒక నిమిషం మీరు బ్లాక్ హోల్ దగ్గర గడిపారు అంటే భూమి మీద అప్పటికే కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. టైం ట్రావెల్ అంటే ఇదే కదా అసలు. ఒక మిల్కీవే గెలాక్సీలోని వంద బిలియన్ల ప్లానెట్లు ఉంటాయి. అడవిలో ఒక శాతం ప్లానెట్లు కూడా మన భూమిలాగే ఉండొచ్చు. అంటే మనం ఒక్కరే ఈ విశ్వంలో అనే డౌట్ మళ్ళీ వస్తుంది. విజ్ఞానం చెబుతుంది ఇంకా ఎన్నో యూనివర్సులు ఉండొచ్చు. వాటిలో ఒక యూనివర్స్లో మీరు సింగర్ అయి ఉండొచ్చు, ఇంకొక దాంట్లో సైంటిస్ట్ అయి ఉండొచ్చు. ఇదే multiverse theory. Sounds crazy, but even big psychologist believe this is possible. ఇప్పటికీ మనం పాత కాంతిని చూస్తున్నాం, ఎందుకంటే కాంతి ట్రావెల్ అవ్వడానికి టైం పడుతుంది. ఒక నక్షత్రం పది లైట్ ఇయర్స్ దూరంలో ఉంది అంటే మనం ఇప్పుడే చూసిన కాంతి యాక్చువల్లీ పది సంవత్సరాల క్రితం బయలుదేరింది. అమేజింగ్గా ఉంది కదా. ఇంకా పెద్ద షాక్ ఏంటంటే విశ్వం ఎక్స్పెండ్ అవుతుంది, ఇది కూడా వేగంగా. దానివలన దూరంలో గెలాక్సీస్ మన నుంచి దూరం అవుతూనే ఉంటున్నాయి. ఒక రోజు వస్తుందేమో మనం ఆ గెలాక్సీని టెలిస్కోప్లో చూడలేకపోతాం. మన శరీరాల్లో ఉన్న కార్బన్, ఆక్సిజన్, ఐరన్ ఇవన్నీ ఒకప్పుడు ఒక మసివే తార చచ్చి బయటకి వచ్చిన పదార్థాలే. So basically you are literally made of star dust. ఇది విన్నాక గుండెల్లో ఒక గ్లో కదులుతుంది కదా.
విశ్వమంతా మ్యాటర్తో నిండి ఉంది అనుకుంటున్నారా? కాదు. అసలైన మ్యాటర్ అంటే ఖాళీ ఎక్కువ, స్పేస్ అంటే వాక్యూమ్. అది ఏదైనా ఆలోచించదగిన విషయమే కదా. శూన్యంలోనే అంతరార్థం ఉంది. ఎందుకంటే విశ్వం గురించి ఒక్కసారి ఆలోచించండి. మన శరీరం, మన ఎమోషన్స్, మన శ్వాస ఇవన్నీ యూనివర్స్ కలిపితే పుట్టినవే. మనం చిట్టి విత్తనంలా ఉన్నా ఏ తారలో పుట్టామో గుర్తుపెట్టుకుంటే జీవితం మీద ప్రేమ ఇంకా పెరుగుతుంది. ఈ విశ్వం ఎంత పెద్దదో చూశాక మనం ఎంత చిన్నవాళ్ళమో అర్థమవుతుంది. కానీ అదే సమయంలో మనం ఆ విశ్వంలో భాగమే. ఈ విషయం మర్చిపోకూడదు. మనం బ్రతకడమే ఒక మెరాకిల్. మనం జీవిస్తున్న ప్రతి క్షణం గొప్పదే. ఇప్పుడు ఇదంతా విన్నాక మీకు ఒక రియలైజేషన్ రావచ్చు. మన జీవితం చిన్నదే అయినా అది విశ్వంలో ఒక గొప్ప ఘట్టం. మనం యునిక్. మనం ఒక అణువు కాదు, విశ్వమే మనలో ఉంది. ఒక్కసారి మనం దీన్ని అర్థం చేసుకుంటే మనలో ఈగో, ప్రైడ్ తగ్గిపోతాయి. ప్రేమ, కనికరం పెరుగుతుంది. ఇంకా చెప్పాలంటే మనం ఈ విశ్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే అది మనలోని ఉన్న గొప్పతనాన్ని గుర్తించడమే. మీరు ఇప్పుడు టెర్రస్ పైకి వెళ్ళి ఆకాశాన్ని చూస్తే నక్షత్రాల వెనుక ఎన్నో కథలు కనిపిస్తాయి. ఆ కథల్లో మనది కూడా ఒక చిన్న పేజీ, కానీ అది పవర్ఫుల్ పేజీ. చూశారు కదా ఫ్రెండ్స్, విశ్వం గురించి మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇంకా యూనివర్స్ గురించి మనం డిస్కస్ చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందంటే మీ మిత్రులతో పంచుకోండి. కామెంట్ బాక్స్లో ఇంట్రెస్టింగ్ అనిపించిన పాయింట్ ఏదైనా కామెంట్ చేయండి. ఇంకా యూనివర్స్ గురించి నెక్స్ట్ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.